నమస్తే, welcome to meta news. AP రాజకీయాల్లో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి వ్యవహారం ఎంత రచ్చ చేసిందో అందరికీ తెలిసిందే. ఒకవైపు దువ్వాడ శ్రీను దివ్వెల మాధురి జంట జీవితంలో మరింతగా బలపడేందుకు వస్త్ర వ్యాపారం కూడా ప్రారంభించారు. ఇటువైపు దువ్వాడ శ్రీనివాస్ సతీమణి వాణి కూడా తన లైఫ్ గోల్ వైపు అడుగులేయటం ఆసక్తికరంగా మారింది. టెక్కలి నియోజకవర్గంలో ఆమె యాక్టివ్ అయ్యారు. కొద్ది రోజులుగా దువ్వాడ శ్రీనివాస్ మాధురిలిద్దరూ బిజీ అయిపోయారు. సరిగ్గా బంగాళాఖాతంలో తుఫాన్లా వైసీపీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. వైసీపీ ఎమ్మెల్సీ వివాదాస్పద నాయకుడు దువ్వాడ శ్రీనివాస్పై జగన్ వేటు వేశారు. ఆయన పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ అధిష్టానం సస్పెండ్ చేసింది. దీంతో ఇప్పుడు దువ్వాడ దారిటన్న చర్చ కూడా జరుగుతుంది. దువ్వాడతో మాధురి ఇంతకు ముందులా ఉంటుందా లేదా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. జగనే నా దేవుడన్న దువ్వాడకు ఇప్పుడు ఏ దిక్కు లేకుండా పోవడంతో మాధురితో కలిసి ఆయనక చీరల వ్యాపారం చేసుకోవాల్సిందేనన్న కామెంట్లు నెట్టింటైతే వినబడుతున్నాయి. దువ్వాడకు నోటుదోల ఎక్కువ. దానికి తోడు ఈ మధ్యనే లేటు వయసులో తన ప్రేయస్తో కలిసి వలకపోస్తున్న ఘాటు ప్రేమ కూడా ఆయనను పార్టీ నుంచి వెలివేసేలా చేసిందంటున్నారు. ఏడాది కాలంగా అన్ని మీడియాల్లో దువ్వాడ పేరు మారుమాగిపోతుంది. ఫ్యామిలీ వివాదాలతో కొన్ని రోజులు, ప్రేమ వ్యవహారంతో మరికొన్ని రోజులు ఏదో ఒక మీడియాలో రచ్చ జరుగుతూ ఉంది. చింత చచ్చినా పులుపు చావలేదనే సామెత దువ్వాడకు బాగా సూట్ అవుతుంది. దివ్వెల మాధురితో ఉంటున్న దువ్వాడ తరచూ మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వటం, ఇద్దరూ తమ ప్రేమను బాహాటంగానే ప్రదర్శించడం ఏవగింపు కలిగించిందనే చెప్పాలి. దీనికి తోడు CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్ సహా కూటమి నేతలపైన ఇష్టం వచ్చినట్లుగా నోరు పారేసుకుంటున్న దువ్వాడకు గట్టి షాకే తగిలింది. దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి అంటూ పోలీసులకు సవాల్ విసరడం కూడా వివాదాలకు కారణమైంది.
దువ్వాడ శ్రీనివాస్ను సస్పెండ్ చేయడం వెనక పెద్ద కథ నడిచిందని అంటున్నారు. చాలా కాలం తర్వాత జగన్ను దువ్వాడ కలిశారు. టెక్కెల్లో పేరాడ తిలక్కు మద్దతు ఇవ్వాలని జగన్ కోరగా అందుకు దువ్వాడ నిరాకరించారట. దీంతో తన మాట వినలేదని జగన్ దువ్వాడను సస్పెండ్ చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. నోరెత్తితే బూతులు మాట్లాడి పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారని ఆ పార్టీ నేతలే ఫిర్యాదు చేశారు. దీంతో పార్టీ క్రమశిక్షణ కమిటీ సూచనలతో దువ్వాడను సస్పెండ్ చేస్తున్నట్లు పార్టీ అధినాయకత్వం ప్రకటించింది. దువ్వాడ కుటుంబ వివాదం సమయంలో వైసీపీ శ్రీనివాస్ను టెక్కలి ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించింది. ఆ బాధ్యతలు పేరాడ తిలక్కు అప్పగించాక ఆ సమయంలో దివ్వెల మాధురి పార్టీ ఇన్ఛార్జ్ మేము పెట్టిన భిక్ష అంటూ తిలక్ను ఉద్దేశించి పెట్టిన పోస్ట్ కూడా వైరల్ అయింది. ఆ తర్వాత దువ్వాడ నోటిదూల కారణంగా ఆయన పైన రాష్ట్రంలో అనేక చోట్ల కేసులు కూడా నమోదయ్యాయి. దీంతో అరెస్టు భయంతో దువ్వాడ హైదరాబాద్కు మకాం మార్చారు. దీన్ని నిశితంగా గమనించిన దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి అసలు రాజకీయం ప్రారంభించారు. నియోజకవర్గంలో అడుగుపెట్టి తన రాజకీయ పునాదుల్ని పటిష్టం చేసుకోవడం ప్రారంభించారు. 2029 ఎన్నికల్లో పోటీ చేసేందుకు వాణికి లైన్ క్లియర్ అయిందని ఆ వర్గం భావిస్తుంది. కుటుంబ వ్యవహారం రచ్చకెక్కినప్పుడు అండగా ఉన్న పార్టీ ఇప్పుడు ఎలాంటి వివాదాలు లేని సమయంలో తీవ్రమైన నిర్ణయం తీసుకోవడం ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పాలి. ఎప్పుడో చేయాల్సిన పనిని ఇప్పుడు పార్టీ అధిష్టానం చేసిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. కుటుంబ కలహాలే దువ్వాడకు శాపంగా మారాయంటున్నారు. దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేయాలని దువ్వాడ వాణి జగన్కి చెబుతూనే ఉన్నారు. ఈ సస్పెన్షన్ వ్యవహారం వెనక దువ్వాడ వాణి ప్లానింగ్ ఉందనే చర్చ కూడా సాగుతుంది. దువ్వాడ శ్రీనివాస్ మొదటి నుంచి వివాదాస్పద వ్యక్తి. గతంలో TDP, ప్రజారాజ్యం, Congress పార్టీలో ఉన్నప్పుడు సొంత పార్టీ నేతలపైనే తిరుగుబాటు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. వైసీపీలో చేరినప్పటి నుంచి అధినేత దృష్టిలో పడేందుకు ఇతర పార్టీ నేతలపై బూతులతో విమర్శలు చేశారు. ప్రతిఫలంగా జగన్ శ్రీనివాస్కు ఎమ్మెల్సీని కూడా చేశారు. కానీ భార్యతో వివాదాల నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాస్ చర్చనీయాంశం అయ్యారు. ఆ తర్వాత దివ్వెల మాధురి వ్యవహారంతో ఇటు మీడియాలోనూ అటు సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ అయ్యారు. దువ్వాడ కుటుంబం వ్యవహారం కాస్త సద్దుమణిగిన సమయంలో దివ్వెల మాధురితో తిరుమల పర్యటన కేసులతో మరోసారి కూడా హాట్ టాపిక్ అయ్యారు. pawan kalyan అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ జనసేన శ్రేణుల ఫిర్యాదుతో మరోసారి దువ్వాడ వార్తల్లో నిలిచారు. ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాస్ డాక్టరేట్ వ్యవహారం కూడా పెద్ద ట్రోలింగ్ అయింది. యూజీసీ అనుమతి లేని యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ తీసుకున్నారంటూ సోషల్ మీడియాలో దువ్వాడ శ్రీనివాస్ను పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేశారు. డాక్టరేట్ అంశం ముగిసే లోపు మరో వివాదంలో చిక్కుకున్నారు దువ్వాడ.
కరెంటు బిల్లు కట్టలేదని దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ నిలిపేశారు. దీంతో ఆ విద్యుత్ శాఖ అధికారికి దువ్వాడ ఫోన్ చేయటం, ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారిపోయాయి. దువ్వాడ శ్రీనివాస్ 2019లో శ్రీకాకుళం నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. మళ్ళీ 2024లో వివిధ కారణాల దృష్ట్యా టెక్కలి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి కింజరపు అచ్చెన్నాయుడు చేతిలో కూడా ఘోర పరాజయం పొందారు. మరో మహిళతో సహజీవనం చేస్తున్నారని పేర్కొంటూ దువ్వాడ భార్య, పిల్లలు కూడా రోడ్డెక్కడంతో సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరిగింది. అప్పుడే దువ్వాడను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటూ ఇంటా బయట వైసీపీ అధిష్టానం పైన చాలా ఒత్తిడి పెరిగింది. అయినా సరే జగన్ దువ్వాడను సస్పెండ్ చేయలేదు. కానీ ఇప్పుడు సడన్ గా దువ్వాడ పైన వేటు వేయటం అందరినీ ఆశ్చర్యపరిచింది. దివ్వెల మాధురి మోజులో పడి తన భర్త దువ్వాడ సీను తనని మోసం చేశాడని ఇంట్లో కూర్చుని బాధపడకుండా దువ్వాడ శ్రీనివాస్ సతీమణి దువ్వాడ వాణి పాలిటిక్స్లో యాక్టివ్ అయ్యారు. జడ్పీటీసీగా ఉన్న దువ్వాడ వాణి 2029 ఎన్నికల కోసం స్కెచ్ వేసినట్లుగా తెలుస్తుంది. టెక్కిలి రాజకీయాల్లో దువ్వాడ వాణి తనదైన ముద్ర వేయటం ఖాయం అంటున్నారు. దువ్వాడ వాణిది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబమే. దువ్వాడ వాణి తండ్రి సంపతి రాఘవరావుది రాజకీయ ఫ్యామిలీ. సో ఆమె రీఎంట్రీ అంత కష్టమేం కావడం లేదు. దువ్వాడ వాణి తండ్రి రాఘవరావు Congress నాయకుడు. ఆయన వారసురాలుగా 2004లో హరిశ్చంద్రపురం నుంచి దువ్వాడ వాణి మంత్రి అచ్చెన్నాయుడు మీద తొలిసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. దువ్వాడ వాణి మళ్లీ వైసీపీ నుంచి టెక్కిల నుంచి పోటీ చేయాలని ఉవ్విళ్ళూరుతున్నారు. బలమైన సామాజిక వర్గానికి చెందిన దువ్వాడ సరైన తీరున పాలిటిక్స్ చేసి ఉంటే ఈ పాటికి మంత్రి అయి ఉండేవారు. బలమైన నాయకుడిగా జిల్లాలో ఉండాల్సిన దువ్వాడ స్వయంకృత అపరాధంతోనే అంతా చేసుకున్నారని అంటున్నారు. వాస్తవానికి వైసీపీ ఎప్పుడో దువ్వాడను సస్పెండ్ చేయాల్సి ఉండగా ఎమ్మెల్సీగా ఉన్నందున వేటు వేసేందుకు భయపడింది అంటున్నారు. సస్పెన్షన్ అంటే తాత్కాలిక విరామం మాత్రమే, త్వరలో మళ్లీ రెట్టింపు ఉత్సాహంతో వస్తానంటున్నారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. ఈలోపు టెక్కిల్లో పవర్ పాలిటిక్స్ ప్రారంభించి భర్తకు చెక్ పెట్టేందుకు వాణి పావులు కదుపుతున్నారని కూడా అంటున్నారు. ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీను పదవీ కాలం 2 ఏళ్లు మాత్రమే ఉంది. వైసీపీ అధిష్టానం టెక్కిలి బాధ్యతలను రాబోయే రోజుల్లో వాణి చేతిలో పెట్టినా ఆశ్చర్యం లేదంటున్నారు. దువ్వాడ శ్రీనివాస్ను సస్పెండ్ చేయడంతో ఆయన వర్గం ఆందోళనకు గురవుతుంటే వాణి వర్గం మాత్రం పండగ చేసుకుంటుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.